ఎవరు ఏ సస్పెన్స్ క్రైమ్ థ్రిల్లర్. రచన చెరుకూరి మురళీకృష్ణ. గళం జగదీశ్వరి కందికుప్ప. Episode number six. జరిగిన కథ: ఇన్స్పెక్టర్ నరసింహం రావుగారి మరణం గురించి ఇంట్లో అందరినీ విచారణ జరుపుతున్నారు. జైపాల్ చెప్పిన మాటలతో కాళీని ఎంక్వైరీ చేస్తున్నారు. సమయం మధ్యాహ్నం పన్నెండు గంటలవుతోంది. రావుగారు ఎప్పుడూ కూర్చునే కుర్చీలో నరసింహం కాగితాలు ముందేసుకుని ఠీవిగా కూర్చుని ఉన్నాడు. పోలీసు దుస్తుల్లో ఉన్న నరసింహాన్ని చూడగానే కాళీకి భయంతో గొంతు తడారిపోయింది. నీ పేరు కాళీ అని చెప్పావు కదా, నువ్వు ఇక్కడ ఎంతకాలం నుంచి సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నావు? నరసింహం సీరియస్గా చూస్తూ అడిగాడు. సార్, నేను ఈ ఇంట్లో పనికి చేరి పాతికేళ్లు దాటింది. కాళీ భయం భయంగా సమాధానం చెప్పాడు. రావుగారు గురించి నీకు తెలిసింది చెప్పు అడిగాడు ఇన్స్పెక్టర్ నరసింహం. అయ్యగారు చాలా మంచివారండి. నా పిల్లలు చదువుకుని పైకి వచ్చారంటే అయ్యగారు చలవేనండి. అందుకే నేను ఇంతకాలం పాటు ఇంకో ఇంటికి వెళ్లకుండా ఇక్కడే పనిలో ఉండిపోయాను. పిల్లలు చదువుకుని ఉద్యోగాల్లోకి వచ్చి నన్ను పని మానేయమన్నారు. కానీ నేనందుకు ఒప్పుకోలేదండి. ఈ సమయంలోనే కదండి అయ్యగారికి మా అవసరం ఉండేది సమాధానం చెప్పాడు కాళీ. ఆయన తన పిల్లలతో ఎలా ఉండేవారు అడిగాడు నరసింహం. పెద్దబ్బాయి గారి పెళ్లి జరగక ముందర ఇంట్లో అంత సందడిగా ఉండేదండి. ఆయన పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ప్రతిరోజు ఇంట్లో ఏదో ఒక గొడవ జరుగుతూనే ఉండేదండి. మేము బయట గేటు దగ్గర ఉంటాం కనుక వాళ్ళు ఎందుకు గొడవ పడుతున్నారో మాకు తెలిసేది కాదు. కాకపోతే అరుపులు మాత్రం వినిపిస్తూ ఉండేవండి సమాధానం చెప్పాడు కాళీ. పెద్ద కోడలు అమ్మగారితో ఎందుకు గొడవలు పడేవారు? అమ్మగారు కోడలు ఏమైనా అనేవారా? మళ్ళీ ప్రశ్నించాడు నరసింహం. అయ్యో, అమ్మగారు చాలా అమాయకులండి. ఆవిడ మాతో కూడా ఎంతో మర్యాదగా మాట్లాడేవారు. కానీ పెద్ద కోడలికి అమ్మగారంటే ఎందుకో ఇష్టం ఉండేది కాదండి. ఆవిడ ఎంతసేపు తన అమ్మగారితో ఫోన్లో మాట్లాడుతూనే ఉండేవారు. ఇక్కడ జరిగే ప్రతి చిన్న విషయం తల్లికో తండ్రికో చెప్పి వాళ్ళ సలహాలు తీసుకుంటూ ఉండేవారండి. తోటలో వాకింగ్ చేస్తున్నంతసేపు పెద్ద కోడలు గారు తల్లితో ఫోన్లో మంతనాలు జరిపేవారు.
ఇంటిలో ఉండే వంటల దగ్గర మొదలుపెట్టి ఏదో ఒక విషయంలో ఆవిడ అమ్మగారితో పేచీ పెట్టుకునేవారండి. పెద్దమ్మాయి గారు లేచిపోయి వేరే పెళ్లి చేసుకున్నప్పుడు ఆ విషయం చెప్పి కోడలు గారు అమ్మగారిని అయ్యగారిని చాలా అవమానించేవారు. ఆవిడ మాటలకి అమ్మగారు ఎంతగానో ఏడ్చేవారు. కూతురు ఇంట్లో నుంచి పారిపోయిన తర్వాత కోడలి గారి మాటలు పడలేక అమ్మగారు బెంగ పెట్టుకుని మంచం పెట్టారండి అని కాళీ ఇంకా ఏదో చెబుతూ ఉండగా, పాత విషయాలు నాకు చెప్పనక్కర్లేదు, కానీ గత వారం రోజుల్లో ఇంటిలో ఎలాంటి గొడవలు జరిగాయో చెప్పు అడిగాడు నరసింహం. పెద్దబ్బాయి గారు వచ్చాక అయ్యగారు చాలా సంతోషంగా కనిపించారండి. అందులోనూ పెద్దమ్మాయి గారు కూడా ఇంటికి వస్తారని చెప్పటంతో ఆయన ఆ సంగతి మా అందరికీ చెప్పారు. పెద్దబ్బాయి గారు వచ్చాక ఆయన ప్రవర్తనలో ఏమనాలో అర్థమవక కాళీ కొన్ని క్షణాల సేపు మౌనంగా ఉండిపోయాడు. అయ్యగారిలో నాకు మార్పు కనబడలేదు కానివ్వండి, చిన్నమ్మాయి గారిలో మాత్రం కోపం చాలా పెరిగిపోయిందండి. ఆవిడ అస్తమాను తండ్రితో దెబ్బలాడటం మొదలుపెట్టారండి. ఎందుకు దెబ్బలాడుతున్నారో మాకు తెలియదండి అని చెప్పి కొంచెంసేపు మౌనంగా ఉండిపోయాడు కాళీ. అయ్యగారు కూడా ఒక్కోసారి అందరి మీద గట్టిగా కేకలేసేవారండి. రక్తపోటు పెరిగిపోయినట్టు మాట్లాడేవారు. అయ్యగారు రిత్విక్ బాబు మీద కూడా గట్టిగా కేకలు వేయడం మాకు కొత్తగా అనిపించింది సారు. నిజానికి మనవడంటే ఆయనకి పంచప్రాణాలు. ఆయన తర్వాత ఈ ఆస్తులన్నీ అతడికే వస్తాయని మేమంతా అనుకునేవాళ్ళం అని తనకి తెలిసినంతవరకు చెప్పాడు కాళీ. నీది రాత్రి డ్యూటీ కదా, నిన్న సాయంత్రం నుంచి ఇంటికి ఎవరెవరు వచ్చారో చెప్పగలవా అడిగాడు నరసింహం. సార్, ఇంట్లో వాళ్ళు కాకుండా బయట నుంచి ఎవరు ఇంటిలోకి వచ్చినా మేము ఒక రిజిస్టర్లో వాళ్ళ పేర్లు రాసి సంతకాలు తీసుకుంటాం. నిన్న రాత్రి బయట వాళ్ళు ఎవరూ ఇంటికి రాలేదు సార్. రిత్విక్ బాబు ఒక్కరే లేటుగా పది గంటలకి వచ్చారు. మిగతా వాళ్ళంతా ఇంట్లోనే ఉన్నారు అంటూ తన దగ్గర ఉన్న రిజిస్టర్ని నరసింహానికి చూపించాడు. ఇంకా ఎంతసేపు మాట్లాడినా ఎవరెవరు గొడవలు పడ్డారో చెప్తాడు, కానీ వాళ్ళు ఎందుకు దెబ్బలాడుకున్నారో మాత్రం అతడు చెప్పడని నరసింహానికి అర్థమైపోయింది. నరసింహం వెళ్ళిపోమ్మని చెబుదామనుకునే సమయానికి కాళీ చటుక్కున అందుకున్నాడు. నిన్న రాత్రి లేటుగా వచ్చిన రిత్విక్ బాబుని పట్టుకుని చిన్నమ్మాయి గారు గట్టిగా కేకలేశారండి. వాళ్ళిద్దరూ ఇంటిలో కాకుండా తోటలో చివరిగా ఉన్న కుర్చీల్లో కూర్చుని గట్టిగా దెబ్బలాడుకున్నారండి. వాళ్ళ మాటలు అర్థం కాకపోయినా వాళ్ళు పెద్దయ్య గారి ఆరోగ్యం గురించి దెబ్బలాడుకుంటున్నారని మాత్రం నాకు అర్థమైందండి. అంతకు మించి నాకేమీ తెలీదు అని చెప్పి కాళీ బయటికి వెళ్ళిపోయాడు.
శ్రీప్రియ తల్లిదండ్రులు ఎక్కిన టాక్సీ హైదరాబాద్లోకి అడుగుపెట్టాక వాళ్ళు ఎక్కడి వరకు వచ్చారో అనుక్షణం కనుక్కుంటూనే ఉన్న శ్రీప్రియకి ఇంటి దగ్గరికి చేరుకుంటున్నట్లు తండ్రి దగ్గర నుండి ఫోన్ వచ్చింది. తల్లిదండ్రులను రిసీవ్ చేసుకోవటానికి ఇంటి బయటికి వచ్చిన శ్రీప్రియ జైపాల్కి తన తల్లిదండ్రులు వస్తున్న టాక్సీ రాగానే తలుపులు తీయమని పురమాయించింది. అప్పటికే శ్రీప్రియ తల్లిదండ్రులు ఎలాంటి వారో తెలుసున్న జైపాల్కి వాళ్ల రాక ఎటువంటి దుర్ఘటనలకి దారితీస్తుందో అని భయం పట్టుకుంది. టాక్సీ రాగానే తలుపులు తీయటానికి జైపాల్ వేగంగా నడుచుకుంటూ వెళ్ళి గేటు దగ్గర నిలబడ్డాడు. ఇంటిలో జరుగుతున్న విషయాలేవీ మింగుడు పడకపోవటంతో తల్లిదండ్రులు ఎప్పుడు వస్తారా అని ఎదురుచూస్తున్న శ్రీప్రియ కూడా ఇంటి ముందర తల్లిదండ్రుల కోసం ఎదురుచూస్తూ నిలబడింది. మామగారు చనిపోయినప్పటి నుండి భర్త భవానీశంకర్ ప్రవర్తన ఆమెకు ఏమాత్రం నచ్చటం లేదు. అతడు ఏదో తప్పు చేసిన వాడిలా ఇంటిలో అన్ని పనులు నెత్తిన వేసుకుని చేస్తూ ఉండటం ఆమె చూడలేకపోతోంది. తండ్రి వస్తే అతడి సలహా మీద భర్తని ఏదో విధంగా ఆ పరిస్థితిలో నుంచి బయటకు తీసుకురావాలని ఆమె ఎదురుచూస్తోంది. మెయిన్ గేట్ ముందర ఆగిన టాక్సీని చూడగానే ఆమె ముఖం వికసించింది. శ్రీప్రియ టాక్సీ దిగిన తల్లి చేతి పట్టుకుని నెమ్మదిగా నడిపిస్తూ ఇంటిలోకి తీసుకువస్తోంది. పాతిక సంవత్సరాల తర్వాత ఆ ఇంటిలోకి అడుగుపెట్టిన శ్రీప్రియ తండ్రి వినాయకరావు ఎదురుగా కనిపిస్తున్న భవనాన్ని, దాని ఆడంబరాన్ని చూసి అదిరిపోయాడు. కూతురిని ఆ ఇంటికి కోడలిగా పంపిన కొత్తల్లో ఆ ఇంటికి వచ్చాడు. అప్పుడు ఆ ఇల్లు ఇంత దర్జాగా లేదు. శ్రీప్రియ అత్తామామలతో గొడవలు పట్టం మొదలుపెట్టాక వినాయకరావుకి వియ్యంకుడి ఇంటి తలుపులు పూర్తిగా మూసుకుని పోయాయి. కొడుకు కోడలు ఇంటి నుండి వెళ్ళిపోయాక రావుగారు ఆ ఇంటిని ఆధునీకరణ చేశాడన్న సంగతి ఆ ఇంటిలో అడుగుపెట్టేదాకా వినాయకరావుకి తెలియలేదు. ఇప్పుడు రావుగారు చనిపోయాడు కనుక ఆస్తి పంపకాల్లో ఆ ఇల్లు పెద్ద కొడుకు అయిన భవానీశంకర్కి వచ్చేస్తుందన్న ఆలోచన కలగగానే ఆయన ముఖం వెలిగిపోయింది. వినాయకరావు సూట్కేస్ తీసుకుని వస్తున్న జైపాల్ పక్కనే నడుస్తూ ఇంటిలోకి అడుగుపెట్టాడు. శ్రీప్రియకి మాత్రం తండ్రితో ఎన్నో మాట్లాడాలని ఉన్నా జైపాల్ దగ్గరే ఉండటంతో తన ఆతృతని మనసులోనే అణిచేసుకుని ఆమె తల్లిదండ్రుల యోగక్షేమాలు మాత్రం కనుక్కుంటూ వాళ్ళని ఇంటిలోకి తీసుకొచ్చింది. ఇంటిలోకి అడుగుపెట్టిన మామగారిని చూడగానే భవానీశంకర్కి చికాకుగా అనిపించింది. అంతమంది ముందర తన చిరాకు బయటపడకుండా ఉండటానికి జాగ్రత్తపడి అతడు అత్తమామలు చెప్పే సానుభూతి వాక్యాల్ని విన్నాడు.
మీ నాన్నగారు ఇంత అర్థాంతరంగా చనిపోవటం చాలా బాధ అనిపించిందయ్యా. మీ అత్తయ్యకి ఒంట్లో బాలేకపోయినా మీ నాన్నగారిని ఆఖరిసారి చూడాలనిపించి టాక్సీలో వచ్చేశాం అని వినాయకరావు చెబుతుంటే దూరం నుంచే ఆ డ్రామా చూస్తున్న శైలజ కోపంతో పళ్ళు కొరుక్కుంది. ఈ సమయంలో వాళ్ళు ఇక్కడికి వచ్చారంటే వాళ్ల మనసులో ఏదో దురుద్దేశం ఉండే ఉంటుంది అని ఆమె ఊహించింది. నాన్నగారి భౌతిక కాయాన్ని పోస్టుమార్టం కోసం గాంధీ ఆసుపత్రికి తీసుకువెళ్లారు. మీరు లోపలికి వెళ్ళి రెస్ట్ తీసుకోండి అని చెబుతూ వాళ్ళకి రూమ్ చూపించమని భార్యకి చెప్పాడు. అక్కడ నుండి బయలుదేరిన వినాయకరావు భవానీశంకర్ ప్రక్కనే కూర్చున్న శైలజని పలకరించాడు. మీ అన్నయ్య పెళ్లిలో నిన్ను చూశానమ్మా. ఆ తర్వాత మళ్ళా కలవడం కుదరలేదు. మీ నాన్నగారు ఇంత అకస్మాత్తుగా చనిపోవటం చాలా బాధగా ఉందమ్మా అని శైలజని పలకరించాడు. శైలజ ఆయన మాటలకి మౌనంగా తల ఊపి ఊరుకుంది. భర్త ఆడపడుచు తన వాళ్లతో నిర్లిప్తంగా మాట్లాడడం చూసి కోపం తెచ్చుకున్న శ్రీప్రియ తల్లిదండ్రుల్ని వాళ్ళు ఉండే గదివైపు తీసుకుని వెళ్ళింది. అదే సమయంలో లోపల నుంచి వస్తున్న శ్రీలత వాళ్ళకి ఎదురైంది. శ్రీలత ముఖం అప్పటి వరకు ఏడ్చి ఉండటంతో ఎర్రగా ఉబ్బిపోయి ఉంది. తండ్రిపోయిన దుఃఖం ఆమె ముఖంలో ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. ముప్పై సంవత్సరాల పాటు ఆయనతో ఉన్న అనుబంధం ఒక్కరోజుతో వదిలిపోయిందన్న ఊహ ఆమె మీద చాలా ప్రభావం చూపించింది. ఇంట్లో చుట్టూ ఎంతమంది తిరుగుతూ ఉన్నా ఆమెకు ఓదార్పు లభించటం లేదు. బాధని మర్చిపోవటానికి ఆమె ఇంటిలోని పనులని యాంత్రికంగా చేసుకుపోతోంది. శ్రీలత కనబడగానే వినాయకరావు ఆమె దగ్గరకు వెళ్ళి పలకరించాడు. మీ నాన్నగారిని ఎంతో బాగా చూసుకున్నావమ్మా, ఆయన మహారాజులాగా వెళ్ళిపోయాడు, కూతురిగా నీ ధర్మం నెరవేర్చావు అంటూ ఆయన ఇంకా ఏమిటో మాట్లాడబోతుంటే శ్రీలతకి ఒళ్ళు మండిపోయింది. కొడుకు బాధ్యత మర్చిపోతే కూతుళ్లకు తల్లిదండ్రులను చూసుకోవటం తప్పదు కదా అంకుల్, ఎవరో ఒకరు తల్లిదండ్రుల్ని కనిపెట్టుకుని ఉండాలి కదా. శ్రీలత గొంతు ఆ నిశ్శబ్ద వాతావరణంలో ఖంగున మ్రోగింది. చెప్పవలసింది చెప్పేశాక తన పని అయిపోయినట్లు శ్రీలత అక్కడి నుండి చకచకా వెళ్ళిపోయింది. శ్రీలత అన్న మాటలు శ్రీప్రియకి శరాఘాతంలా తగిలాయి. మాటకి మాట అందించాలి అని అనుకున్నా శ్రీలత ఎదురుగా లేకపోవటంతో వెనక్కి తిరిగి భర్త వైపు నిరసన చూపు చూసి తల్లిదండ్రులతో పాటు వాళ్లకి కేటాయించిన గది లోపలికి వెళ్ళిపోయింది. చెల్లెలి మాటలు భవానీశంకర్కి వినిపించినా అతడికి చెల్లెలి మీద ఎటువంటి కోపం రాలేదు. ఇంతకాలం తల్లిదండ్రులకు దూరంగా ఉన్నందుకు ఈ మాత్రం శిక్ష పడక తప్పదు అన్న భావన మనసులో ఉండటంతో అతడు ఎటువంటి స్పందన లేకుండా నిర్వికారంగా నిలబడిపోయాడు.
లోపల నుండి కానిస్టేబుల్ వచ్చి నరసింహం గారు పిలుస్తున్నారని చెప్పి భవానీశంకర్ని ఆయన ఉన్న గదిలోనికి తీసుకుని వెళ్ళాడు. అప్పటి వరకు పరాయిదానిలా హాల్లోనే ఉన్న శైలజకి చెల్లెలి మాటల తర్వాత తన బాధ్యత గుర్తుకు వచ్చి ఆమెను వెతుక్కుంటూ లోపలికి వెళ్ళింది. ఇంతలో మెయిన్ గేట్ దగ్గర ఇంకో టాక్సీ ఆగిన చప్పుడు వినిపించడంతో జైపాల్ తలుపులు తెరవటానికి వెళ్ళాడు. టాక్సీలో ఇద్దరు అమ్మాయిలు కూర్చుని ఉండటం గమనించి అతడు దగ్గరికి వెళ్ళి పలకరించాడు. ఆ ఇద్దరు భవానీశంకర్ కూతుళ్ళని ముంబై నుండి వచ్చారని తెలుసుకున్న జైపాల్ టాక్సీ లోపలికి రావటానికి వీలుగా మెయిన్ గేటు బార్లా తెరిచాడు. టాక్సీ గేటు దాటి లోపలికి అడుగుపెట్టగానే ఆ తోటని, ఎదురుగా ఉన్న రాజభవనం లాంటి తాతగారి ఇంటిని చూసి వాళ్ల ఆశ్చర్యానికి అంతే లేదు. వాళ్ళు పుట్టిన తరువాత ఎప్పుడూ తాతగారి ఇంటికి రాలేదు. శ్రీప్రియ అత్తగారింటి విషయాల్ని కూతుళ్ళకి తెలియకుండా చాలా జాగ్రత్త పడింది. ఇంటిలోని వాతావరణాన్ని సామరస్యపూర్వకంగా ఉంచటానికి భవానీశంకర్ కూడా తన తల్లిదండ్రుల మాటని కూతుళ్ళ దగ్గర ఎప్పుడూ తీసుకురాలేదు. భవానీశంకరం శ్రీప్రియని బయటికి పిలిచి పిల్లలు వచ్చినట్లు చెప్పటంతో శ్రీప్రియ ఆశ్చర్యానికి అంతే లేదు. కూతుళ్ళు తనకి మాట మాత్రం కూడా చెప్పకుండా ఇక్కడికి రావటం ఆమెకు అస్సలు నచ్చలేదు. భవానీశంకర్ తన తండ్రి చనిపోయినట్లు కూతుళ్ళకి చెప్పగానే వాళ్ళు తండ్రి పడుతున్న బాధ మనసుకు తాకింది. ఈ సమయంలో తాము ప్రక్కన ఉంటే తండ్రికి ఓదార్పుగా ఉంటుందన్న భావనతో ఆ ఇద్దరు విమానం టికెట్లు బుక్ చేసుకుని ముంబై నుండి హైదరాబాద్ వచ్చేశారు. తాము తాతగారింటికి రావటం తల్లికి ఇష్టముండదని వాళ్ళకి తెలుసు కనుక తమ ప్రయాణ వివరాల్ని ఆమె దగ్గర రహస్యంగానే ఉంచారు. శ్రీప్రియ ఇంజనీరింగ్ ఆఖరి సంవత్సరం చదువుతున్న పెద్ద కూతురు మైథిల్ని, అప్పుడే ఇంజనీరింగ్లో చేరిన రెండో కూతురు భవ్యని అందరి దగ్గరకు తీసుకువెళ్లి పరిచయం చేసింది. అన్నా వదినల మీద ఎంత కోపం ఉన్నా శైలజ శ్రీలతలు ముచ్చటగా దగ్గరికి వచ్చిన మేనకోడళ్ళని అక్కున చేర్చుకుని ఆప్యాయంగా పలకరించారు. రిత్విక్, నిశాంతులు కూడా వాళ్ళని పలకరించారు. ఆ నలుగురు సమవయస్కులవటంతో కలివిడిగా కలిసిపోయారు. భవానీశంకరం నరసింహం కూర్చున్న గదిలోకి వెళ్ళి పలకరించాడు. గత పాతిక సంవత్సరాలుగా మీ నాన్నగారిని కలవటానికి రాలేదు కదా, మీ మధ్య అన్ని మనస్పర్ధలెందుకు వచ్చాయి? అది నా భార్యకి పుట్టింటి మీద మమకారం ఎక్కువ. వాళ్ళు కూడా కూతుర్ని వదిలిపెట్టడానికి ఇష్టపడలేదు. వాళ్ళు నా భార్య మనసుని విషమయం చేసేశారు. నా భార్యని రెచ్చగొట్టి ఆస్తి కోసం నేను మా నాన్నతోటే గొడవ పడేలా చేశారు. ఇంటిలో ఈ గొడవలు పడలేక నేను ముంబై ట్రాన్స్ఫర్ చేయించుకుని వెళ్ళిపోయాను. ఆ తర్వాత మా నాన్నగారిని చూడటానికి ఇదే రావటం అని చెప్పాడు భవానీశంకర్.
ఇప్పటికీ మీ భార్యకి మీ నాన్నగారి మీద కోపం ఉందా? అడిగాడు ఇన్స్పెక్టర్. గోపాలరావు వచ్చి పిలిచినప్పుడు నా భార్య మొదట ఇక్కడికి రావటానికి ఇష్టపడలేదు. నేను ఎంతో బలవంతం పెట్టిన తర్వాత తాను ఇక్కడికి వచ్చింది. వచ్చిన తర్వాత తాను ఇక్కడ ఏ గొడవలు పెట్టలేదు అని చెప్పాడు భవానీశంకర్. డాక్టర్ నిశాంత్ మీ నాన్నగారి మరణం మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా? ప్రశ్నించాడు ఇన్స్పెక్టర్. ఇన్స్పెక్టర్ నరసింహం అడిగిన ప్రశ్నకి భవానీశంకర్ సమాధానం ఏమిటి? శ్రీప్రియ తల్లిదండ్రుల రాకతో ఆ ఇంట్లో ఎలాంటి వాతావరణం ఏర్పడబోతోంది? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు తెలుసుకోవాలంటే వింటూనే ఉండండి మీ తపస్వి ఆడియో స్టోరీస్లో.